నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
అబ్బబ్బా చూసినవా, నా మంత్రకట్టు ఈ పూరని మీద వార్తలేదు. ఈ పురగాడు ఇంత దండోడా, ఇంత సూర్యుడా, ఇంత ధీరుడా, ఇంత వీరుడా, వీడు ఎవరు కావద్దని చెప్పి శమ్ముదేవుడు సగం పట్టం వారే పుట్టిండు. అందుకొరకే నా మంత్రం మారతలేదు. రేపు వరకు కనుక నేను ఈ పూరని పానం తీపియపోతే నా పేరు రవణ రాక్షసుని కాదనుకున్నది. మళ్ళా బరబర బరబర మంట మండి మనిషి అవతారం ఎత్తి అవో పాతమాల లోపల పుట్టింది. ఏదన్నా ఉపయోగం చేయాలి, పూరని పానం తీయాలని. అయ్యయ్యో నా తలనొప్పి నేనేమి చేస్తున్నా నెత్తి నొప్పి, తలనొప్పి బాధకు నేనేగలేనే ఓ తల్లులారా. 60 మందికి రోగం వస్తే అల్ల 20 మంది బతకరాట.
60 మంది రోగమంటే అలా 20 మంది బతకరాట.
ధనుర్వాయి రోగము నాకు దసుకత్తా ఉన్నది అవ్వ,
రోగము నాకు దంచుకత్తా ఉన్నది.
ధనుర్వాయి రోగము నాకు మిసుకత్తా ఉన్నది బాబు.
రోగము నాకు మించుకత్తా ఉన్నది.
గా ఇంటి ముంగటి సౌతులచ్చి గా ఆకిలన్నా ఊడవరాయే,
అఖిలన్న ఉడవరాయే.
ఇంటి వెనక సౌతులచ్చి గా అలకన్నా దల్లరాయే.
నల్లరాయే.
నన్ను చూసి నవ్వేటోళ్లకు ఈ రోగం వచ్చే మంచిగుండు,
నన్ను చూసి నవ్వెడలకు నీ రోగమంటే మంచిగుండు.
నన్ను చూసి తిట్టేటోళ్లకు ఈ రోగం వచ్చే మంచిగుండు.
నన్ను చూసి తిట్టలకు నీ రోగమంటే మంచిగుండు.
అవ్వో ఓ దేశపతి రాజుగో ఉన్నావురా.
అగో నా భార్య రవరమ్మిదేవి నాదా ప్రాణేశ్ అని పిలిచేది.
ఊరని పానం తీయాలి ఎట్లా చేసి. అబ్బో
దేశపతి రాజు అని పిలుస్తాను, నీకు ఎవరో మాత్రని ధన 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 భార్య వేటిగా తింటే రవరమ్మిదేవి
వచ్చినవా వచ్చినవా, ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా నేనుండా, ఇక నేను బతుకు ఓ నాదా, ఇక బతుకా నేను.
ఏమైందమ్మా? వచ్చిందమ్మా, వచ్చిందమ్మా. బతుగా
అవ్వ ఊరడి పనం తీయాలి రేపటి వరకు. అవ్వో నేను అయ్యో పాపాగారి దేవుడు, పాపాగారి దేవుడు నాకు పాడు రాత రాసే ఓ రాజుగా.
గారి దేవుడు. అగో రాజుగా
రోగం రోగం కాదు.
అయ్యో పాపకారి దేవుడు,
గారి దేవుడా
నువ్వు గట్లనే ఇంకో 2-3 సార్లు గట్లనే తిరుగు. నీ పింఛనే పని చెప్తా వచ్చే నెల వరకు
నాకు రాకుంటే మా ముసలోనికి అయితే చాలు.
పింఛను పని చేపిస్తా, నీ కరెంటు బియ్యం పని చేపిస్తా, మీ ఇంట్లో కరెంటు పని చేపిస్తా నేను.
డీలర్ ఎవరు అనుకుంటున్నావు?
నీ మింజడు కావచ్చు.
ఏమో అంత బతుకున్నా అవ్వా చిట్టి, నేను
ఎంత రోజుకున్నావా?
నీ ఇంటి నుంచి తెచ్చిస్తాను.
అంత బతుకున్నారా చిట్టి అమ్ములు వద్దురా.
పింఛన్
బామా, నీ ప్రాణం పోతే నేను బతుకుతానా? నిన్ను చూసుకొని ఏడుగురు పెళ్ళాల కళ్ళు వీకిచ్చిన నేను.
నీకు ఇచ్చిన వాడు ఇప్పుడు నా పానం పోయే గత వస్తాను కదా.
నీ ప్రాణం పోతే నేను బతుకుతాను? నీతోటి నా బతుకు, నీతోటి నా సావు.
ఓ నేను బతక ఇక అయిపోయింది, నా కథే అయిపోతుంది.
మా ఇంటికి రా బిడ్డ, మా ఇంటికి రా.
బామ్మ, ఏం రోగం ఇది? ఈ రోగానికి మందు లేదా? 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని అయినా నీ ప్రాణం కాపాడుకుంటానే.
నువ్వు 10 రూపాయలు పెట్టినా బతక, 10 లక్షలు పెట్టినా బతకనే నేను బతక.
అబ్బో, నువ్వు ప్రేమగల భార్యవే. నిన్ను చూసుకొని ఏడుగురు పిల్లల పానం పోయింది అన్నాడు.
నువ్వు ఎన్ని దవాఖానలు తిప్పినా నేను బతక. ఇక
ఈ రోగానికి మందు లేదా?
ఉన్నది ఇది చిన్నప్పుడు నాకు చిన్నప్పుడు గిట్నే వచ్చిందట.
ఎక్కడన్నదే? ఎప్పుడన్నా నచ్చిందా నీకు?
చిన్నప్పుడు గిట్నే వస్తే మా అమ్మమ్మ లంజ ఏం చేసిందంటే,
అమ్మ లంజ,
మా అమ్మమ్మ లంజ ఆ ముసలి తల కూడా ఎక్కడో మందులు పట్టుకొని వచ్చిందట. ఆ మందులు నాకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తిరగమరగ రోగం వచ్చింది నాకు.
ఆ మందులు ఎక్కడ దొరుకుతాయి?
ఓ ఈ అడవిలో దొరుకుతాయి.
అడవిలో దొరుకుతాయి, పోయి పట్టుకొస్తావు. ఆగే
ఎడిపోతావు ఎడిపోతావు ముండ కొడుక.
మందుల పోతా.
ఓ ఈ పాటి మొగడు చూపాకు వినా దొరకడు.
ఎందుకే
నువ్వు పోతే నా పక్క ఎవరు ఉండాలి?
ఇగో ఈ కర్రోడు ఉంటాడు.
ఎవర్రా?
ఏం చేస్తారు?
నువ్వేం చేస్తావురా?
కాలం
అయ్యో ఆయన చేసింది.
నువ్వేం చేస్తావురా రాని?
నేను చేసింది చేస్తా.
కానీ
అయ్యో కాళ్ళే వస్తుంది.
బామ్మ, నీతో దాసోళ్ళు ఉంటారు, ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు కదా.
దాచోళ్ళద్దు, దాచోళ్ళు ఎంతమంది నువ్వు ఉండాలి నా ఎంబడి.
మరి నీ ఏమనంటే మందులు కావాలి అన్నే అంటే నేను తెలియకాలోని కాదా?
తెలివి కల్లో లేవు వాళ్ళకి. కాదు కాదు, గా మందల కాడ వందల మంది బోయిలు ఉండంగా మళ్ళీ ఎక్కడి నుంచో కొత్త పోరని తీసుకొని వచ్చి ఆ పోరని పేరు
ఆగంపురాదని ఒక పిల్లగాడు వచ్చాడు.
ఆ పోరని పెట్టుకున్నావు కదా తెలివి కల్లోడని, ఆ పోరని రమ్మని పంపిద్దాం.
ఎందుకు నీకు పెడతారా?
ఏంటిదిరా
ఆ జీతం.
ఆ పోరని మందుల తోలుదామా?
ఆ పోరని మందులో చూస్తా కథ పానం.
అబ్బో, నీ మింజడై పుట్టలే, మింజడై పుట్టలే
ఎవరు ఎప్పుడు ఏమో
అనుకుంటానా బిడ్డ?
మరి దేశపతి రాజు ఆగురమ్మా.
మందగాడికి మతనాము చేసిండు పిల్లగాడు. ఆగంపురాజు మందగాడి నుంచి వస్తాంటే మాయమ్మ
అగో పిల్లగాడు వచ్చే వరకు రవరంబి రాక్షసి కాగితం కలము చేత పట్టుకున్నది. కాగితం కలము చేత పట్టి ఏమని ఉత్తరం రాసింది? అక్క అక్కలమ్మ పాడు పొక్కల సిరికోట విన్నా అక్క మాదన్న రాక్షసి రాయకుని ఏమనగా దశపతి రాజనే పూర్వుని దగ్గరికి అత్త చూసినావా, ఆగంపు రాజనే పూర్వుని దగ్గర పంపిస్తానా, ఈ పూర్ణుడి మీద నా మంత్రకట్టు వాడతలేదు, ఈ పూరని చూస్తుంటే కట్టుకున్న మింగు అని చెప్పి ఉత్తరం రాసింది.
ఏయ్ ఆహా ఆ ఆ ఆహా ఆ
ఉత్తరం రాసే వరకు ఆగా
అంతాలంతాలా ఆగమ్మారాజు భవనవేడికి రానే వచ్చేనా, రాజుకు దండము దండం పెట్టేనా, ఆ దండం రాజా పదివేల దండం. అయ్యా రాజవర్యా,
ఇగో కొడుకు ఆగంపు రాజా, ఇట్లా మద్రాజంగా అట్లా వెళ్ళి వచ్చినావు కానీ ఏదో ముచ్చట నా భార్య చెప్పుద్ది నీకు.
అబ్బో అబ్బో
నీ భార్య అయ్యా, ఈ దొరసాని పేరు ఏం పేరు?
రవరమి నా పిల్లం.
అబ్బో
రావరామి దొరసాని.
అవు
అబ్బో అబ్బో
ఏది మన తలకాయ కానీ కట్టకట్టింది?
అదే రోగం వచ్చింది.
ఈ పూరుడి మీద నా మంత్రకట్టు వాడతలేదు. నా మంత్రకట్టు వాడాలంటే నా అక్క విని కట్టుకుని మింగుతుంది. ఆ పిల్లగా నువ్వేనా బిడ్డ?
ఆ దొరసాని నేనే.
ఈ బాధ్యత చూస్తే సంబరం అనిపిస్తుంది. ఇగో ఈ ఉత్తరం నీ చేతికి ఇస్తానా?
పుండు పుండు అయిపోయినావు కదా, పొక్కలు పడుతున్నా.
పుడుపునంటే ఏం చేయాలి? అవ్వో పూరడు మీద దునుకా దునికిన పుట్టు పుట్టింది బాధ్యత. అబ్బో బిడ్డ, ఇగో ఈ ఉత్తరం పట్టుకుని అడవిలోకి వెళ్ళి పోతా అంటే అక్కలమ్మ పాడు బొక్కల సిరికోట ఉంటుంది. సిరికోట కాడికి పోయేదంటే ఆ ఓ మునులు తపస్సు పట్టి ఉన్నారు. ఈ ఉత్తరం తీసుకుపోయి ఏం చూస్తాను
అవ్వ చూసిన నేను చదువుకోలే, నాకు రాదు ఇది. నేను చదువుకునే నాకు ఇది అక్షరాలు తెలియదు కానీ అటుకే చూస్తాను, రాదు.
ఇక చదువైతే రాదు కదా. ఓ నీ బాధ్యత చదువుకుని చదువుతాడు పోరాడు. బిడ్డ అక్కడ మునులకి ఇచ్చేదంటే నా తలకాయ నొప్పి రోగానికి మందులు ఇస్తారు.
ఈ పత్రం అక్కడ ఇచ్చేది ఉంటే వాళ్ళు మందులు ఇస్తారా?
మందులు ఇస్తే పట్టుకురా బిడ్డ, చచ్చిపోతాయి ఇక నేను.
సరే
ఈ పోరడు పోతాడు, నా అక్క మింగుతుంది, వీని పని కష్టం.
సరే అయితే కావచ్చు. ఈమెకు పత్రం అనగా అటువంటి ఈమె ప్రాణం పోయేటట్టున్నది, చెప్పున పోయి పట్టుకొస్తా, మరి అడవిలో పోవాలన్నట అని చెప్పి ఆగో మరి అక్కలమ్మ బాడు బొక్కల శ్రీ కూడా పోవాలనుకున్నాడు బాలుడే. ఊరు బయటికి వచ్చారా ఆగపురాదు. ఊరు బయటికి వచ్చే వరకు ఆ చెట్టు కొమ్మల భద్రపరిచిన చెక్క గుర్రాన్ని తీసుకున్నాడు. ఏ గీలు కాగీలు దాపిండు గుర్రమా అక్కలమ్మ బాడు బొక్కల శ్రీ కూడా అడవి లోపల ఉన్నదాట, నన్ను త్వరగా తీసుకుపోమని చెప్పన్నాడు. అన్నప్పుడు కనుక నేను గుర్రం మీద కూర్చున్నప్పుడు గుర్రం లేసింది. అడవి కాకులు చూడని కారంట పడివి అడవి మీదకి వెళ్ళి కనుక నేను గుర్రం వెళ్ళిపోతున్నది. అలలా ఆకులేని మాను మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా, కాకి కంటిలో స్వర్గ లోకమున్నదిరో నరుడా ఆగుపడుతున్నదిరా.
ఈ గుండు మీద ఆ గుండు మీద కొంగలున్నాయిరా బ్రహ్మ కొంగలున్నాయిరా. కొంగ మేడాల కోటి లింగం ఉన్నదిరా నరుడా కనబడుతున్నదిరా. ఈ కొమ్మ మీద ఆ కొమ్మ మీద కోతులున్నాయిరా బ్రహ్మ కోతులున్నాయిరా. కోతి నెత్తిల రాముల ప్రాణమున్నదిరా నరుడా కనబడుతున్నదిరా. ఈ పుట్టలోన ఆ పుట్టలోన చెడుగులున్నాయిరా బ్రహ్మ చెడుగులున్నాయిరా. చెడుగు కంట్లముల శంకు నాదమున్నదిరా నరుడా వినబడుతున్నదిరా. మనకు ఎదురు వచ్చిన పోట్రాయిని తన్నరాదయ్యా, అసలే తన్నరాదయ్యా. పాకుడు బండ మీద పాదం పెట్టరాదయ్యా, పెడితే నిలువబోదయ్యా. ఇంటి ముందట రేగు చెట్టు పెట్టరాదయ్యా, చెట్టు ఉండరాదయ్యా. ఇంటి వెనక శాలబాయి తోడరాదయ్యా, నీళ్లు తాగరాదయ్యా. ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యం ఇవ్వరాదయ్యా, ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అడుగుతే చేతికి రాదయ్యా. గుర్రం మీద పిల్లగాడు వెళ్ళిపోతాడు, గుట్టలు కొలగిర్లు కొండలు కోనలు దాటేసుకుంటే వెళ్ళిపోతుంటే మీదికెళ్ళి పిల్లగాడు వెళ్ళిపోతాడు. కొంత దూరం పోయే వరకు ఆ మీదికెళ్ళి ఏమో గుర్రం పోతాంది, కింద ఏం పట్నం ఉన్నదమ్మా. మీదికెళ్ళి గుర్రం పోతాంది, కింద కనుకనేమి అటువంటి పగుడంపు నగరం ఉన్నది. ఆ పగుడంపు నగరము సంభవ.
వచ్చినాడు పెడతానంటారు, వాడు చేసినట్టు మనకు
ఆ పగుడంపు నగరము మీదికెళ్ళి గుర్రం పోతాడు, కింద పగుడంపు నగరం ఉన్నది. ఆ పగుడంపు నగరంలో పగుడంపు మారాదు కన్న బిడ్డ అంజలిదేవి ఏడంత్రాల బంగుల మీద మీద పోయే పక్షులు చూసుకుంటూ సంబరపడుతాంది, ఆనందపడుతుంది. ఆ పక్షులకెళ్ళి గుర్రం వెళ్ళి వస్తా అంటే ఆ అంజలిదేవి చూసింది, మీదికెళ్ళి గుర్రం పోతాంది, ఎవరు నరుడా పురహరుడా అని శనిపగ్గం పట్టినాది మీదికి సురేష. శనిపగ్గం పట్టినాది మీదికి సురేషన. అటువంటి పగ్గం వచ్చింది, గుర్రం మెడకు పడ్డది, ఆగో బంగుల మీద గుంజింది.
అందరిది.
ఎవరమ్మా గంత మీదకి వెళ్ళిపోయే గుర్రాన్ని శనిపక్కం బట్టి వేసి మాత్రం బంగ్లా మీద గుంజినాం.
నేను మనిషిని.
మనిషివా? నేను కూడా మనిషిని.
కానీ పిల్లగా గుర్రం వేసుకొని కిందికి వెళ్ళి పోయేవాళ్ళని ఎందరిలో చూసినా కానీ ఆకాశం మీదకి వెళ్ళి పోయేవాళ్ళని నిన్ను ఒక్కరినే చూసిన. What your name is?
ఏంటి
What your name is?
నేను నాకు అది చదివే రాదు, అసలు ముఖ్య రాదు, నేను ఏం మాట్లాడాలి?
చదువురాని మొద్దు మొలకేసి బుద్ధి.
చదువుకోలేదా? నీ పేరేం పేరు అంటన్నా?
నా పేరు ఆగంపురాజు.
మరి గుర్రం మీద ఎండలు పడిపోతాను, ఎడిపోతాను?
నేను వేరే ఆపద ముచ్చట పోతాన్నా.
ఏ చెప్పరాదు ఆపద ముచ్చట ఏందో.
అవన్నీ మీకు చెప్పరు, అన్నీ చెప్తారా?
ఏం పని మీద పోతాను?
అయితే మరి అటువంటి మాత్రం అనగా మా ఊరు ఇలవరస నీకు తెలుసా?
తెలియదు.
అయితే అటువంటి మాత్రం అనగా ఈ ఊళ్ళోకి వెళ్ళి ఎవరిమైనా కానీ సల్లమజ్జికిచ్చి సంతోషపరుస్తాము అన్నది. సరేనమ్మా, అయితే ఈ ఊళ్ళోకి వెళ్ళి ఎవరు కానీ సల్లమజ్జికిస్తారా?
అన్నం పెడతాం,
ఆహా, అయితే మీ ధర్మంకల రాజ్యం అన్నాడు. సరే, ఆ సల్లేదో చెప్పని తాగుతూ వెళ్ళిపోతా,
చల్ల అయిపోయింది కానీ అన్నం పెడతాం, అన్నం తిను. చల్ల తాగుతాడట. అక్కడ ఊకో.
అంతేనా? సరే పర్వాలేదని అన్నం పెట్టింది. ఈ రాజ్యం ఇలా వరుస గింతే కావచ్చు అనుకుంటే పిల్లగాడు ఆగంపురాజు అష్టకంకణాల చెయ్యి అన్నంలో మోపినాడు. అష్టకంకణాల చెయ్యి అల్లి బిల్లిగా అన్నం అన్నము కలిపినాడు. అల్లి బిల్లిగా అన్నం తొలి బుక్క ఎత్తిండు, మరి బుక్క ఎత్తిండు, ఐదు కవలవల అనుభవించుతాడు పిల్లగాడు. ఆ శ్రీమూతి కడిగినాడు బాలుడు చిన్నవాడు, శ్రీమూతి కడిగినాడు. చెయ్యి కడుక్కున్నాడు పిల్లగాడు ఆగంపురాజు.
ఏయ్ ఏ ఆగు పిల్లగా, ఇక అన్నం తిన్నావు మంచిది అయిపోతున్నా కానీ కాసేపు బయట పోవా.
ఏం పోతాను ఏం రాజ్యం మీది?
ఎందుకు మా దేశం ఇలా వరుస గిట్లుంటుంది.
ఏమి ఇలా పరిచయం? పోయేటోళ్ళను వాడు చుట్టం కాదు, బంధువు కాదు, ముఖ పరిచయం లేకుండా అన్నం పెడతామంట. ఇది మంచిగానే ఉన్నది ఈడు దాకా. ఇక పండిపోమంటే పడిసిపోయి కదా నాన్న ముచ్చట మాట్లాడేది.
అట్లా కాదు పిల్లగా, అపార్థం చేసుకోకు. ఒక మాటకు రెండు అర్థాలు ఉంటాయి. ఎవరింటికైనా భోజనానికి పోయిన పోలే అన్నం తిన్న వాళ్ళ కాసేపు 5 నిమిషాలు కుర్చీ మీద కూర్చొని రావాలంటారు. చుట్టాలింటికి పోతే అన్నం తిన్న వాళ్ళ అన్న కురుపు తీసి రావాలంటారు. పెట్టిన వాళ్ళ మోక్షం ఉంటుంది, తిన్న అన్నం జీర్ణం అయితే నీకు.
ఓహో, అయితే తిన్నాక చెప్పిన పోవద్దు.
ఊకుంటావా పంటావా?
అయితే సరే పర్వాలేదు, ఈ మంచం మీద కూర్చోమని చెప్పాను. ఏనంతరాల మాల మీద కనుక బట్ట మంచం వేసింది. బట్ట మంచం మీద పిల్లగాడు కూర్చున్నాడే. కూర్చున్న పిల్లగానికి మాత్రం కూరు పట్ల వస్తాను. ఎందుకొరకంటే తెల్ల తెల్లని దాకా ఆవుల మంద కాడ కావలి కాసినోడు ఆయే. ఇక్కడ కనుక నేను వచ్చినాక కడుపు నిండా అన్నం తిన్నాడు. అన్నం తిన్న వల్ల నిద్ర రాబట్టాడు. మంచం మీద బాలుడు రాయో అలారి కన్నుల్లా అభినిద్రా పోతాడు. నీదారి కన్నుల్లో తిరిగిరా పోతాడు. పిల్లగాడు కనుక నేను బట్ట మంచం మీద ఇట్లా వండుకున్న వాళ్ళు ఎన్నట్టుకున్న వాళ్ళు చల్లని గాడుపు కన్నట్టుకున్నది.
ఆ పిల్లగాడు వండుకున్న వాళ్ళ అంజలాదేవి పండుకున్న పిల్లగాని వంక చూసింది. గుర్రు కొడతాండు పిల్లగాడు, గుట్టల దాని ఎల్ల మొస కొడతాడు మోసుకులు దాని ఎల్ల. చూసే వరకల్లా జేబులో ఉప్పు కనబడ్డది. అరే ఈ పొలగాడు జేబులో ఏం పెట్టుకొని వచ్చిండు, చూడనే చూస్తానని చెప్పి మాత్రం జేబులో చెయ్యి పెట్టిన కల్లా జేబులోకి వెళ్ళి మాత్రం ఉత్తరం తీసింది. చదువుకున్న బిడ్డ అంజలాదేవి ఉత్తరం చదివరకల్లా అక్క మాదండ రాక్షసి దేవగిరి పట్టణం వెళ్ళిపోయి దశాపతిరాజును కూడుకొని అతని భార్యలు మాత్రం నీలవేణి పాలవేణి గంగవేణి గౌతవేణి శకుంతలాడుతున్న చంద్రావతి దేవి కంచల్లో ఒడిచి కన్నుగుడ్లు తీపితే వాళ్ళ ప్రాణం పోలేదు. వాళ్ళ మహేశ్వర్ల పట్టణంలోనే ఉన్నారు. ఈ పొలగాడు మాత్రం నా పట్టణం చేరవచ్చి నా భర్త కింద ఒక్కనాడు దినమంది కావాలి కస్తే నన్ను దొరకబట్టి మాత్రం పేడి పేడి దెబ్బలు కొట్టిండు. ఈ పిల్లగాడు ఉండేది ఉంటే మన రహస్యం బయట పెడతాడు, మన ప్రాణం తీస్తాడు. ఈ చెట్ల మల్ల కానీ పొలగాన్ని తోలుతాన్నా ఈ ఉత్తరం చదువుకున్న వెంటనే పిల్లగాన్ని మాత్రం మింగి నీళ్లు తాగు అని ఉత్తరం రాసింది. అరే పిల్లగాడు ఆగంపురాదు, ఈ ఉత్తరం పట్టుకుని పేదంటే పొలగాని ప్రాణం పోతుంది. ఈ పిల్లగాని ప్రాణం రక్షించిందని కావాలని చెప్పి రాక్షసి రాసిన ఉత్తరం చదువుకొని దాచిపెట్టింది. మళ్ళా మారుత్తరం ఏమంటారు వస్తుంది, అక్క మదన్ రాక్షసి ఇక్కడ కుశలం మాత్రం అక్కడ సంతోషం మంది మస్తులో రాయినది ఏమనగా దేవగిరి పట్టణం వెళ్ళిపోయి దిశాపతి రాజును కొడుకుని కోడినాడి కాపురం చెప్తే నా గర్భాన కొడుకు వచ్చిన నా కొడుకు ఆగంపరాజు. అమ్మ మనకు చూడ చుట్టం లేరా పాడ బలగం లేరంటే నాకు తోడ పుట్టిన అక్క ఉన్నదంటే మాత్రం నీ పెద్దమ్మ దగ్గర పోతాను, కొడుకు మాత్రం ఆగుతలేడు నిలుతలేడు. నా కొడుకు నీ దగ్గర పంపిస్తానా, ఎట్లా పంపిస్తాను ఆ విధంగా నా కొడుకును మళ్ళీ నా దగ్గర పంపి, లేకుంటే నిన్ను ప్రాణాన్ని బతకనివని చెప్పి మారో ఉత్తరం రాసింది మాయమ్మ. ఎప్పటి వాళ్ళు ఏర్పడకుండా పిల్లగా అని చెప్పి నీ తిన్నో పన్నో లంజ దేవుడు పెట్టివిడా
పిచ్చిలేసిన అవన్నీ రాజ్యం చాలా కూడా మరి ఏం రాజ్యం ఇది?
ఎటో పోతానో పోవా నిన్న కొట్టుడే మరి కొట్టుడే
ఎవరు అక్క రాసిందా మళ్ళీ ఉత్తరం? అంజలి అంజలి
అన్న పట్టుకున్నాడు ఆ ముచ్చట పెడతా
అప్పుడు ముచ్చట పెట్టింది. అప్పుడు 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 ముచ్చట పెట్టింది, అటు చూసింది, అందుకే ఒకటి మిస్ అయినా ఉండవు. అయితే మరి అదే కానీ లేచిన తిన్నావు మంచిగానే ఉన్నది, కానీ ఈ మీదికెళ్ళి పోయే గుర్రానికి అంతెత్తు పగ్గం వేసి ఎట్లా కొంచెం చెప్పు నాకు.
నేను ఎట్లా కొంచెం నీకెందుకు
అంతేనా? సరే రాంగ దీన్ని అరుచుకుంటా, దీంతో నాకు అవసరమా?
మళ్ళా రాంగరా మరి ఒక ముచ్చట చెప్పాలి.
సరే పర్వాలేదు అనుకున్నాడు. ఆ పిల్లగాడు బాగా రాజు కనుకనేమి కానాడు. అక్కడ కనుకనేమి దొరసాని ప్రాణం పోతున్నది కావచ్చు, నేను వెంటనే వెళ్ళిపోయి చెట్ల మందులు తీసుకురావాలన్నాడు. పిల్లగాడు కనుకనేమి గుర్రం మీద కూర్చుండి గుర్రమానన్ను త్వర లోపల కనుకనేమి ఆ యొక్క బొక్క శ్రీకోట తీసుకుపోమన్నాడు. సోత్యాలో సోత్యాలో నాగమణి అడవిలో అదినామో నాసిలిక గుర్రం మీద బాలుడు పోతా ఉన్నాడు. రాను రాను గుర్రాము ఏడికి వస్తున్నది. బొక్కాల శ్రీకోట బేటికి వచ్చేనా. బొక్కల శ్రీకోట కాడ గుర్రం దిగింది. పిల్లగాడు గుర్రం మీదకెళ్ళి దిగిండు. అక్కడ అడుగు పెట్టిండు. పాపగారి అక్కడ ఎక్కువ తక్కువ గుర్రాలను ఏనుగలను మగమాంసం పంపితే ఇక్కడ తినే కాడి తిని అది పారేస్తే మురుగు వాసన వస్తాంది, పురుగులు పడిపోయింది మాంసం అంట. ఆ ప్రదేశాన్ని కళ్ళ చూసిన పిల్లగాడు ఆగంపు రాదు. అరే ఇక్కడ మునులు ఉంటారని చెప్పింది అక్కడ. మరి మునులు నగాడ కనుకనే సుగంధమైన పరిమళాల వాసన విరసింహాలి గాని ఇక్కడ నీసు నీసు వాసన వస్తా ఉన్నది. ఇది ఏమి చిత్రము చిత్రమంటున్నాడో ఆ పిల్లగాడు మాత్రం బిత్తర సూపులు చూస్తాడు అటు ఇటు.
మరి ఆ బొక్కల సిరికోట ఎవరయ్యా? పెద్ద రాక్షసి మాదుండ రాక్షసి నరవాసన వస్తాంది. ఆ రాక్షసి అనుకునేది, అబ్బబ్బా రాక్షసి ఉండే ఎవడు నరమానవుడు వచ్చిండు, నరవాసన వస్తాంది, ఎవడు ఎవడు అని చెప్పి అటు వచ్చే వరకు వాళ్ళు అంత దూరం ఆ పిల్లగాడు వాగంపు రాదు కనబడ్డప్పుడు, అబ్బా అయ్యా నాకు మాంసం దొరికింది, వీని మింగుతాయి, ఆ గడగడ గడగడ గాథ పెట్టుకుంటా.
ఇక్కడ ఎవరు లేరు కదా.
అరే పోరా, ఎవర్రా పోరాడా నీవు రామో రామ రామ,
అబ్బో ఇదేంటిది
ఓ ఎవర్రా పోరాడా నీవు రామో రామ రామ, నిన్ను మింగదాను నేను నీళ్ళు తాగదాను,
ఓని బాంచను, నేను ఎక్కడికి సాయంత్రం వచ్చిన
నిన్ను మింగదాను నేను నీళ్లు తాగదాను, నిన్ను మింగుతా నీళ్లు తాగుతా, కథకాడికి వచ్చి కూరు పన్ను ఉక్కిటోళ్ళు మింగుతా నేను.
కథగాడు ఎవరు గురుపట్లు ఉక్కుతున్నారు, అందరు తెలివి మీద ఉన్నారు, మంచిగానే కథ తింటారు.
అయితే అట్లా కాకుండా కథకాడికి వచ్చి నడువంతరాన ఇంటికి వేసి ఇంటికాడికి వేరే మింగుతా నేను.
ఇంటికి వేరే మీకు దాంట్లో అని వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళ నడువులు కాదా, ఎంతసేపు అని కూర్చుంటారు, నడుము నొత్తలేవా వాళ్ళకు.
అయితే అట్లా కాకుండా నిన్ను మింగుతా బాలవని మింగుతా నేను. సాంబవా
సాంబావనా నన్నంటే మిగుతే మిగుతూ కానీ సాంబావని మిగితే మాత్రం అనగా పెద్ద లొల్లి అవుతుంది ఇప్పుడు ఇక్కడ.
ఇంగూరి
సాంబావని మిగితే ముసలోడు ఊకుంటాడా?
సాంబవ
నా నలుగురు కొడుకులు వచ్చి మిమ్మల్ని గుంజుకపోతారు.
సాంబవ కడుపులో పోయినా కూడా గట్టిగా ముత్యాలు పెడుతుంది కడుపులో కూడా.
అయ్యా జేబులున్న ఉత్తరము రారా ఉత్తరాము తీసినాడు రాము రామ రామ. ఎమ్మో ఇదేమతో మరి గున్న చింతలే కురికత్తాది నా మీదికి, ఇది నాకు అవసరమా? ఈ ఉత్తరమే అటు ముఖాన్ని ఎత్తానా ఎదురు మిశ్రేసిండే.
ఏంది ఉత్తరం అని చెప్పి రాక్ష చూసే వరకు మరి చూసిన వాళ్ళ చెల్లె రాసిన ఉత్తరం ఇది.
వాసన వస్తుంది ఇక్కడ.
అబ్బా నా చెల్లె రవరమ్మి నా కోసం ఉత్తరం రాసిందా? ఈ ఏం రాసిందని
ఇక్కడ ఇక్కడ మునువులు అందరూ తినవచ్చు, ఇది తింటేనే ఇక్కడ వాసన వస్తాను, లేకపోతే
ఏం రాసిందని చెప్పి చూసే వరకు అబ్బబ్బా నా చెల్లె దేవగిరి పట్నం పోయి దశపతి రాజును ఊడుకున్నది. దశపతి రాజును ఊడుకుంటే ఒకనొక కొడుకు పుట్టిండు, పిల్లగాడు ఆగంపు మహారాజు. నా కొడుకు ఏ విధంగా వచ్చిండో మళ్ళీ ఆ విధంగా వెనుక పంపి అని చెప్పి నా చెల్లె ఉత్తరం రాసింది. నా కొడుకు మదమాంసం తినడు, రక్తం తాగడు. అబ్బా నా చెల్లె కొడుక కొడుకా అయ్యయ్యో నా కొడుకా అయ్యయ్యో.
మౌనిక
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.